వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కర్నూలు నియోజకవర్గం అయిన ఇన్ఛార్జు పెద్దలు మాజీ శాసనసభ్యులు ఎస్వి మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కర్నూలు ముప్పై మూడు వార్డులకు సంబంధించిన నాయకులు, కార్యకర్తలు, కార్పొరేటర్లు అందరూ కలిసి ఈరోజు రాజశేఖర రెడ్డి విగ్రహాన్ని రాజశేఖర రెడ్డి విగ్రహం సాక్షిగా ఈరోజు నిరసన కార్యక్రమం చేపడుతున్నాం. ఎందుకంటే హిందూపూర్లో జరిగిన సంఘటన రాష్ట్ర వ్యాప్తంగా అందరు చూసినారు. మేము నందమూరి కుటుంబాన్ని, నందమూరి తనయుడు అని, బాలకృష్ణ గారికి ఒక నటుడు అని, ఎందుకంటే రాయలసీమ సినిమాలు తీసి ఒక అభిమానం పెంచుకున్న ఒక బాలకృష్ణ గారు, మేము పార్టీ వేరైనా బాలకృష్ణ గారి మీద ఒక చిన్న అభిమా అభి అభి అభిమానం ఉండేది. ఎందుకంటే ఆయన మొన్న చేసిన ఎలక్షన్ అసెంబ్లీలోనే ఆ రోజే పూర్తిగా మేము ఆయనని కించపరిచి వేరుగా మా మనిషి నుంచి తీసేసినాం. ఎందుకంటే ఆయన మా రాయలసీమ సినిమాలు తీసి మా రాయలసీమలోనే హిందూపూర్లోనే నియోజకవర్గంలో కంటెస్ట్ చేసి మూడు సార్లు ఎమ్మెల్యేగా అయిన క్యాండిడేటు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా నువ్వు వరుసగా గెలుచుకుంటూ వచ్చినావు. హిందూపూర్ ప్రజలు నీకు వరుసగా నీకు పట్టం కట్టారు. అయినా కానీ ఏనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హిందూపూర్లో నీ గురించి కానీ, నీ నందమూరి ఫ్యామిలీ గురించి కానీ, నీ పార్టీ గురించి కానీ ఓవర్ యాక్షన్ చేసి మేము చేసినట్టు దాఖలా అనేది లేవు. ఎందుకంటే ఐదేళ్ళు మాకు పరిపాలన, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా పదమూడు జిల్లా ఉమ్మడి పదమూడు జిల్లాల ప్రజానికం కూడా మా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండి ఏనాడు ఈ విధంగా పార్టీ ఆఫీసులు ధ్వంసం చేయడము, పార్టీ ఆఫీసుల కార్యకర్తలను కొట్టడం చేయడంగా మేము ఎప్పుడు చేయలేదు. ఆ రోజు మీరు చేసిన కార్యక్రమాలను బట్టి, మీరు మాట్లాడిన ప్రవర్తనను బట్టి మా వాళ్ళు పోయి పార్టీ ఆఫీస్ మీద పోయి దర్శనం చేయ చేయడం జరిగింది. అంతేగాని ఈరోజు హిందూపూర్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్తగా అయితే కానీ ఆడున్న నాయకులు, ఆడున్న మాజీ చైర్మన్, మళ్ళీ మున్సిపల్ చైర్మన్ అందరూ ఎవ్వరు మీకు కూటమి ప్రభుత్వాన్ని గురించి ఏ విషయం అన అనుకుంటే కూడా మీరు ఏ రోజు నిన్నగాక మొన్న మీరు పోయి పార్టీ ఆఫీస్ని ధ్వంసం చేయడము ఎంతవరకు సమంజసం? కూటమి ప్రభుత్వాన్ని మీరు రాష్ట్ర ప్రజానికము మిమ్మల్ని మీరిచ్చిన మేనిఫెస్టోల హామీలు సూపర్ సిక్స్, సూపర్ సెవెన్ అనే హామీల మీద నమ్మి ఈరోజు మీకు అధికారం ఇస్తే మీరు చేయాల్సింది సంక్షేమ పథకాలు పోయి ఇరవై నాలుగు గంటలు మీరు అధికారంలో వచ్చిన మూడు నెలల నుంచే మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ మీద పార్టీ మీద కార్యకర్తలు, నాయకుల మీద కక్ష సాధింపులు చేస్తున్నారు. ప్రతి నెల ఏదో ఒక నాయకుడిని జైలు పంపించడము, ప్రతి నా ప్రతి ప్రతి వారము ఎవరినో ఒకరిని కొట్టడము, ఎవరినో ఒకరిని ధ్వంసం చేయడము, ఇదే విధంగా మీరు పద్దెనిమిది నెలల నుంచి ఈ విధంగా కార్యక్రమాలు చేసుకుంటూ మీరు ప్రజలకి ఇచ్చిన హామీలు ఎప్పుడు నెరవేరుస్తారు? ఇదంతా రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తున్నారు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మిమ్మల్ని బుద్ధి చెప్పే రోజు ఖచ్చితంగా వస్తుంది. కానీ